Balagangadhara Tilak గారు రాసిన తిలక్ కథలు సంపుటిలో నుంచి దొంగ అనే కథ. మసక మసకగా ఉంది వెన్నెల. చెట్ల కింద ఉన్న చీకటిలో నుంచి నడుస్తున్నాడు గోపాలం. మోకాళ్ల పైకి ఎగగట్టిన పంచకట్టు, ఛాతీని బిగుతుగా అంటుకుపోయిన బనీను, మొలలో చిన్న కత్తి. ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ఉన్నాడు గోపాలం. మధ్య మధ్య త్రేణువులు వస్తున్నాయి పుల్లపుల్లగా. ఒకే ఒక గ్లాసుడు నాటుసారా పుచ్చుకున్నాడు బలానికి హుషారుకి. చదువు రానివాడైనా ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం నడవాలి గోపాలానికి. ఏ పని చేసినా ముందు వెనక చూసి ఆలోచించి బేరీజు వేసి చేసే అలవాటు ఉంది. ఒక స్వాభావికమైన వివేకం ఉంది. అందుకే రత్తయ్య సోములు ఎంతో నమ్మకం ఉంచి అతని మీద ఈ బాధ్యత వేశారు. వాళ్ళిద్దరూ లేకుండా ఉంటే పనులు సవ్యంగా జరుగుతాయి. వాళ్ళిద్దరికీ నిదానం లేదు, ఉత్త కంగారు, ఉత్తి ఆశ తప్ప. రాత్రి ఒంటిగంట దాటితే కానీ ఆవిడ మొగుడు ఇంటికి రాడు. రెండు వారాలు పరిశీలనగా చూసి ఈ విషయం గ్రహించాడు. ఆ క్లబ్లో కూర్చుని ఖరీదైన మందు తాగుతూ పేకాడుతూ డబ్బు పోయేంత వరకు అక్కడే ఉంటాడు. ఈలోగా అతని భార్య ఒంటరిగా ఇంట్లో వంటగది పక్కగా ఉన్న గదిలో పడుకుని నిద్రపోతుంది. వంటగదిలోకి దొడ్లో నుంచి వెళ్ళాలి. దొడ్డి చాలా పెద్దది. ఎన్నో మొక్కలు చెట్లు ఉన్నాయి. వాటి నీడలో తాను కనిపించడు. మరీ మంచిది. వంటగది కిటికీ వానకి తడిసి ఎండకి ఎండి కమ్మలు పట్టుతప్పి ఉన్నాయి. బలంగా తెలివిగా పనిచేస్తే మూడు నాలుగు ఊచనలు తీసేయవచ్చు. ఇంకా ఒకసారి వంటగదిలో ప్రవేశించాక పని చాలా సులభం. తను అవతల గది తలుపు కొడతాడు మెల్లగా. ఆవిడ ఏ ఎలకో పిల్లో అనుకుని తలుపు తీస్తుంది. అంతే, తాను కత్తి చూపించి భయపెడతాడు. మెళ్ళో ఉన్న నాలుగు పేటల గొలుసు ఉడుపుగా తాపీగా తీసుకుంటాడు. ఆమె తెప్పరిల్లే లోపల, కేక వేసే లోపల తోటలోకి చీకట్లోకి అదృశ్యమైపోతాడు. గోపాలం ఇలాగ తన ప్లానంతా ఆలోచించుకుంటూ నిబ్బరంగా నడుస్తున్నాడు. రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి. అక్కడక్కడా ఒకరిద్దరు రాత్రి చెరువులను తప్పించి ఊరికి దూరంగా ఉన్న కొత్తపేట ఇది. ఊళ్ళో ఉన్న జనసంచారము అలజడి ఇక్కడ ఉండవు. మొదటి ఆట అయిపోగానే మొగల్లో ఉన్న కిళ్ళీ కొట్లు, చిన్న కాఫీ హోటలు మూసేస్తారు. ఇలా ఇళ్ళు నిద్రలో మునిగిపోయాయి. కొన్ని ఇళ్లలో నుంచి మాత్రం విద్యుద్దీప కాంతి కిటికీలో నుంచి వస్తోంది. మొత్తం మీద వీధులు, ఇళ్ళు ఆ మసక వెన్నెలలో ఒంటరిగా గోపాలం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టుగా ఉన్నాయి. గోపాలానికి తను చేసే పని మీద నైతిక సందేహాలు లేవు. దొంగతనం తప్పని, పాపమని అతను అనుకోలేదు. ఎందరో తమ తమ అవసరాలకి ఎన్నో వృత్తులు, ఉద్యోగాలు చేసినట్టుగా ఇతను అది చేస్తున్నాడే తప్ప మంచి చెడ్డల సూక్ష్మ విచారణ చేసే పిరికితనం కానీ, ఎందరో తమ తమ అవసరాలకి ఎన్నో వృత్తులు, ఉద్యోగాలు చేసినట్టుగా ఇతను ఇది చేస్తున్నాడే తప్ప మంచి చెడ్డల సూక్ష్మ విచారణ చేసే పిరికితనం కానీ అసలు అటువంటి ఆలోచనలకి అవసరం కానీ అతనికి కనిపించలేదు. అందువలన అతనికి అంతరాత్మని నొక్కివేయటము, ఒప్పించటము లాంటి బాధలు కలగలేదు. తన పనిలో దొరికిపోతే జైలుకి వెళ్లాలన్న భయము, జ్ఞానము ఉన్నాయి అతనికి. అందుకే జాగ్రత్తగా ప్లాన్ వేసుకుంటాడు. ఎంతో అవసరమైతే కానీ రత్తాయిని సోముల్ని వెంట తీసుకువెళ్ళడు. వాళ్ళిప్పుడు తన కోసం ఆశగా ఎదురు చూస్తుంటారన్న ఆలోచన అతనికి మరిప్పుడు ఉత్సాహం ఇచ్చింది.
ఆ ఇల్లు మసక వెన్నెల్లో ముడుచుకున్న తాబేలులా ఉంది. ప్లాను ప్రకారం ఇంటి వెనక్కి వెళ్లి దొడ్లోకి ప్రవేశించాడు. అరటి చెట్టు, కొబ్బరి చెట్లు, ఏవో మొక్కలు, తుప్పలు అంతా గలీజ్గా చీకటిగా ఉంది. నెమ్మదిగా నడిచి వంటగది దగ్గరకు వచ్చాడు గోపాలం. కిటికీ ఊచల్ని ఒకసారి లాగి చూశాడు. ఇంతలో అతనికి లోపల నుంచి మాటలు వినిపించాయి. అతనికి ఆశ్చర్యం కలిగింది. అతని పథకం అప్పుడే దెబ్బతిన్నట్టు అనిపించింది. ఈసారి మాటలు కొంచెం గట్టిగా కోపంగా వినవచ్చాయి. గోపాలానికి కుతూహలం కలిగింది. బహుశా ఆ వచ్చిన వాళ్ళెవరైనా మళ్ళీ వెళ్ళిపోవచ్చు, తన మార్గం నిరాటంకమవ్వచ్చు అని కూడా అనిపించింది. ఒకవేళ ఎవరైనా ప్రియుడేమో, మొగుడు లేకుండా చూసి ప్రేమ కలాపం జరుపుతుందేమో అని ఊహ తట్టింది. మాటలు తొందరగా గట్టిగా వినబడుతున్నాయి. ఆవిడ గొంతులో ఏదో భయం, బాధ ఉన్నాయి. అతని కుతూహలం హెచ్చింది. బలంగా ఊచలు లాగి కదిపి ఊడదీశాడు. నేర్పుగా ఏర్పడిన జాగాలో నుంచి వంటింట్లోకి ప్రవేశించాడు. పక్క గదిలో నుంచి మాటలు వినిపిస్తున్నాయి. వద్దండి, నా మాట వినండి, ఆవిడ గొంతు. ఇస్తావా తగలనీనా, మగ గొంతు. ఎందుకు జూదమాడి తగలేస్తారు చెప్పండి? కాపురానికి వచ్చిన నాటి నుంచి సరదా లేదు, సుఖం లేదు. ఉన్న ఆస్తంతా తగలేశారు, చాలదా? వెధవ లెక్చర్లేవక మర్యాదగా తీసి ఇలా ఇవ్వు, లేకపోతే. ఈ ఉన్న ఒక్క గొలుసు ఇస్తే ఇంక నా గతేం కాను, బాబుగతి ఏం కాను. చూడండి వాణ్ణి, కన్న కొడుకుని. మీకు దయ లేదా, జాలి లేదా? ఏమండి, ఇవాళకి ఊరుకోండి, పన్నెండు గంటలు అవుతోంది. ఒక్కరితిని బిక్కుబిక్కుమంటూ ఇంట్లో రండి, పడుకోండి. కర్కశంగా వినపడింది ఈసారి మగ గొంతు. ఇస్తావా పీక పిసికి చంపేయమన్నావా? వెధవ పీడ వదులుతుంది. ఇవ్వను. ఇవ్వవా? ఇవ్వనుగాక ఇవ్వను. అది మా పుట్టింటి వారు పెట్టింది, ఇది నా ఆస్తి. వింటున్న గోపాలానికి ఆవిడ మాటల్లో ఏదో న్యాయం గోచరించింది. ఆవిడ గొంతు తీయగా, సన్నగా, జాలిగా ఉంది. గోపాలానికి ఆవిడ మొగుడి మీద కోపం వచ్చింది. నీ ఆస్తా ఏవిడే పేలావు ముండా? ఇన్నాళ్ళు తిన్నది నా డబ్బు కాదు, తే ఆ గొలుస్తే. ఏమండి ఇలా అన్యాయంగా మాట్లాడతారేమండి? నేను మాత్రం మీకోసం, మీ బాగు కోసం కాదు చెప్తున్నది. ఈ గొలుసొక్కటే ఇంకా మనకి ఆధారం. నాకు పసుపు కుంకుమ కింద మా వాళ్ళు ఇచ్చిన ఎకరము మీరు అమ్మేస్తే ఏమైనా అన్నానా? మీరు తాగుతారు, జూదమాడతారు, మీకు మంచి చెడ్డ, భార్య కొడుకు అన్న విచక్షణ పోయింది. ఈ నరకంలో మగ్గుతూ ఉండాల్సిందేనా? మీ కాళ్ళు పట్టుకుంటాను, నా మాట వినండి. చెళ్ళుమని చప్పుడు వినిపించింది గోపాలానికి. ఆవిడని మొగుడు కొడుతున్నాడు. గోపాలానికి జాలి, ఉద్రేకం కలిగాయి. దీనంగా, మధురంగా, గద్గదికంగా ఉన్న ఆమె గొంతు అతన్ని ఆకట్టింది. కొట్టండి, చంపండి, నా గొలుసు మాత్రం ఇవ్వను. ఇవ్వవు? ఇవ్వవటే పింజారి ముండా. మళ్ళీ గుద్దినట్టు చప్పుడు. ఆమె ఏడుస్తోంది. నిస్సహాయంగా, దీనంగా, బాధగా ఆమె ఆక్రోశించింది. ఇద్దరూ పెనుగులాడుతున్న ధ్వని వినపడింది గోపాలానికి. వదలండి, నన్ను వదలండి, అమ్మో! గోపాలం పిడికిళ్ళు బిగించాడు. అతని కళ్ళలో ఎర్ర జీర కదిలింది. పీక పిసికి తీసుకువెళ్తాను, గొలుసులా పడై. ఎందుకు ఇవ్వాలి మీకు? జూతంలో తగలడానికే? ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూనే మాట్లాడుతోంది. పిల్లవాడికి దగ్గుమందైనా తీసుకురాలేదు, ఒక మంచి చీర లేదు, కట్టుకున్న పెళ్ళాన్ని చచ్చిందో బతికిందో చూడరు. ఇంక వీధులెమ్మట ముష్టెత్తుకుని బతకాలి నేను.
ఈ వేలడి వెధవ కోసం నాకు ఇవ్వన్నమాట. ఆగు, వీడిని చంపేస్తాను, వీడి పీక నులిమేస్తాను. అయ్యో అయ్యో, వాణ్ణేం చేయకండి, అయ్యో అయ్యో. ఆవిడ పెద్ద పెట్టిన కేకలు. పిల్లవాడు కెవ్వుమని ఏడుపు. గోపాలం ఇంకా ఆగలేకపోయాడు. కుర్రవాని పీక నులిమి చంపివేస్తున్న దృశ్యం అతని కళ్ల ముందు కదిలింది. బలమంతా ఉపయోగించి తలుపు తన్నాడు. రాలేదు. తిరిగి ధడాధడా తన్నాడు. తలుపులు విచ్చుకున్నాయి. ఆమె కుర్రవాణి ఎత్తుకుని గోడ మూలగా నక్కి ఉంది వణికిపోతూ. బాబునేం చేయకండి, వదలండి, ఇదిగో గొలుసు అంటూ మీదకి రాక్షసుల్లా వంగిన అతనికి గొలుసు ఇస్తోంది. మొగుడు తీసుకుని వెనక్కి తిరిగాడు. ఎదురుగా గోపాలం. ఎవడ్రా నువ్వు అన్నాడు మొగుడు. గోపాలం బలంగా అతని దవడ మీద ఒకటి వేశాడు. మొగుడు తూలి పడబోయాడు. గోపాలం ఈసారి మీద కురికి అతని తల వంచి బలంగా గుద్దాడు. అతను కింద పడ్డాడు. ఆడకూతుర్ని కొడతావా? ఆ గొలుసు కాజేయాలని చూస్తావా? దొంగ ఎదవా, సిగ్గులేదురా నీకు? బుద్ధి లేదురా? ఏది ఆ గొలుసు? ఇలా ఇవ్వు, లేవకు, లేచావంటే చంపేస్తాను. గోపాలం అతని చేతిలోంచి గొలుసు లాక్కున్నాడు. అతను కిందపడి వగరుస్తున్నాడు, రొప్పుతున్నాడు. ఆమె ఈ హఠాత్ పరిమాణం అర్థం కాక నిశ్చేష్టురాలై గోడకి బల్లిలా అంటుకుని కళ్ళప్పగించి చూస్తోంది. తాగు జూదమునట్రా నీకు? చదువుకున్నోడివి, ఉద్యోగం చేసి పెళ్ళాం పిల్లల్ని పోషించాల్సింది, పైగా పెళ్ళాం నగలే ఎత్తుపోతావట్రా దొంగనాయలా. నేలను కరుచుపోయాడు మొగుడు. అస్పష్టంగా బూతులు తిడుతున్నాడు. గోపాలం డొక్కలో ఒకటి తన్ని నోర్మయ్ అన్నాడు. ఆమె వద్దు వద్దు కొట్టకు అని అరిచింది. గోపాలం చేతిలో గొలుసుతో గోడవారనున్న ఆమెను సమీపించాడు. ఆమె సన్నగా ఎర్రగా నాజూకుగా ఉంది. జుట్టంతా రేగిపోయి ఉంది. చెక్కిళ్లు కన్నీళ్లతో తడిసిపోయి ఉన్నాయి. పాతికేళ్లైనా ఉండవు. ఆమె కళ్ళలో భయాశ్చర్యాలు పెనవేసుకున్నాయి. సంకలో పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఇదిగోనమ్మా గొలుసు అంటూ ఆవిడ చేతికి గొలుసు ఇచ్చాడు. కింద దొర్లుతున్న మొగుడు లేవబోయాడు. గోపాలం మొల నుండి కత్తి తీశాడు. ఇదేవిడో చూశావా? లేవడానికి ప్రయత్నించావా పొడి చేస్తాను కబద్దార్, దెబ్బకి ఎగిరిపోతావు. మొగుడు దండం పెట్టాడు. నువ్వు మళ్ళీ ఎప్పుడైనా గొలుసు తీసుకున్నట్టుగాని ఆవిడ వంట మీద దెబ్బ పడినట్టుగాని తెలిసిందా నీ ప్రాణం తీసేస్తాను. గోపాలం కత్తిని అతని మొహానికి దగ్గరగా పెట్టి ఝుళిపించాడు. మొగుడు తల ఊపాడు, ఇంకెప్పుడూ చేయనన్నట్టుగా. గోపాలం ఆమె వైపు తిరిగాడు. ఏం భయం లేదు, ధైర్యంగా ఉండమ్మా అన్నాడు. ఆమె భయంతో కృతజ్ఞతతో తల ఊపింది. గోపాలం కత్తి మొలలో పెట్టుకుని వెళ్ళిపోబోయాడు. ఆమె హీనస్వరం తడిగింది. ఎవరు బాబు నువ్వు? నేనా నేనా తెల్లబోయాడు గోపాలం. నన్ను గోపాలం అంటారులేండి అంతే అంటూ గోపాలం తలెత్తకుండా వడివడిగా పెరట్లో చీకట్లోకి వెళ్ళిపోయాడు.